హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల మనుషులే కాకుండా కంపెనీలు కూడా పారిపోతున్నాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే, మన విశాఖలో క్యాప్జెమినీ అనే సంస్థ చెన్నైకి పారిపోయింది. ఈ క్యాప్జెమినీ సంస్థ డెవలప్మెంట్ సెంటర్ కోసం మన విశాఖ వచ్చింది. ఈ సంస్థని చెన్నై తరలి వెళ్ళేలా ప్రస్తుతం మన రెడ్ బుక్ రాజ్యాంగం చేసిందనమాట. ఈ అంతర్జాతీయ సంస్థ విశాఖలో వెయ్యి కోట్ల పెట్టుబడితో ఈ కంపెనీ స్థాపించి ఐదు వేల మందికి జాబ్స్ ఇవ్వాలనేది ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశమట. ఐదు వేల జాబ్స్ మామూలు విషయం కాదు కదా. అంతేలేండి, రెడ్ బుక్ మజాకా. మరి tdp వాళ్ళు ఎవరినైనా పారిపోయేలాగా చేయగలుగుతారు. నాకు తెలియక అడుగుతాను, గతంలో tdp తెచ్చిన జాకీ కంపెనీ లూలు మాల్ అనే మాల్ని ఆంధ్ర నుండి వైసీపీ వెళ్ళగొట్టిందని అప్పట్లో tdp కి సంబంధించిన న్యూస్ ఛానల్స్, tdp వాళ్ళు అబ్బో అస్సలు మామూలుగా కాదు, తెగ గగ్గోలు పెట్టారు. మరి ఈరోజు మీరు చేసేది ఏంటండి? మీరు చేస్తున్నది కూడా అదే కదా, కాదంటారా? ఒక కంపెనీ మన దాకా రావాలంటే ఎంత కష్టం ఉంటుందో మీకు తెలియదంటారా లోకేష్ గారు? ఎందుకంటే మీరు కూడా లాస్ట్ టైం IT మినిస్టర్గా వర్క్ చేసినట్టున్నారు. ఇంకా మా చక్రం బాబా గారు, చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మేబీ ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ కాదు ఫార్టీ ఫైవ్ ఇండస్ట్రీ అనుకుంటా politics లో. మరి చక్రం బాబా గారు మీకు తెలియదంటారా? ఇప్పటికైనా నేను చెప్పేది ఒకటే అండి, మీ సొంత ప్రయోజనాల కోసం, మీ సొంత కక్ష కోసం, మీ కోపాల కోసం రాష్ట్ర ప్రయోజనాలని పారిపోయేలాగా చేయకండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మీరు రాసుకున్న రెడ్ బుక్ని పక్కన పడేయండి, మీ పగలు ప్రతీకారాలు పక్కన పెట్టండి. వైసీపీ మీద మీరు, మీ మీద వైసీపీ చెప్పుకోవడం ఆపి ఇకనైనా రాష్ట్ర డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. మీకు నాకు తెలిసి ఆల్మోస్ట్ మీకు ఓట్లు వేసిన వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ పీపుల్సే. ఎందుకనంటే డెవలప్మెంట్ కావాలని. అది చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, జగన్ గారు అయితే బటన్లు నొక్కుతారు, డెవలప్మెంట్ చేయరనేది వాళ్ళ ఉద్దేశం. బహుశా వైసీపీ చేసిన డెవలప్మెంటు ఈ ఎడ్యుకేటెడ్ పీపుల్కి కనపడలేదేమో, ఎందుకంటే జగనన్న పబ్లిసిటీ చేసుకోలేదు కాబట్టి. అందులో వైసీపీ వాళ్ళం మేము టోటల్గా ఫెయిల్యూర్ అయ్యాం. మీకు నే మీకు ఒక సామాన్యురాలుగా నేను అడిగేది ఏంటంటే, మీ రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకనన్నా ఆపి రాష్ట్రానికి ఏమి కావాలో, రాష్ట్రం కోసం ఏమి చేయాలో, రాష్ట్రానికి ఏమి అవసరమో వాటి గురించి ఆలోచించి కొట్టుకోకుండా, తిట్టుకోకుండా, చంపుకోకుండా, ఒకరినొకరు విమర్శించుకోకుండా, వచ్చిన కంపెనీల వెనక్కి వెళ్ళేలా చేయకుండా రాష్ట్రాన్ని డెవలప్ చేసేలాగా చూడండి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మీ విజనరీతో మీరు చెప్పినట్లుగా సంపదని సృష్టించి ఈ రాష్ట్ర డెవలప్మెంట్కి మీరిచ్చిన సూపర్ సిక్స్లకి, అలాగే వీలైతే ఈ రాష్ట్రం చేసే ఆ రాష్ట్రం మీద ఉన్న అప్పుని అప్పుని కూడా తీర్చుకుంటూ డెవలప్ చేయండి. మీరు డెవలప్ చేస్తారనేసననే అది అప్పు చేయకుండా సంపదని సృష్టించి డెవలప్ చేస్తారని చాలా గట్టిగా నమ్మి ఈ రాష్ట్ర ప్రజలు, జాబ్ హోల్డర్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అందరూ మీకు ఓట్లు వేసి గెలిపించారు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇకనైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపి డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.